ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. ఈ రోజు సింహరాశివారికి ఈ 4 రోజులలో మీ జీవితంలో ఏం జరగబోతోంది, ముఖ్యంగా ఒక వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఎటువంటి ఫలితాలను మీరు పొందబోతున్నారు, అసలు ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి యొక్క దృష్టి మీ జీవితంలో ఏ విధంగా మార్పులు తీసుకురాబోతుంది అనేటటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. ఇది సాధారణ రాశిఫలం కాదండి. ఎంతో మంది నిపుణుల నుండి సేకరించినటువంటి లోతైన సమాచారాన్ని మీకు అందించడం జరుగుతోంది. కాబట్టి నేను మిమ్మల్ని కోరేది ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడా కూడా మధ్యలో స్కిప్ చేయకుండా ప్రతి మాటను శ్రద్ధగా వింటూ చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. అప్పుడే ఇందులో ఉన్న సారాంశం, మీకు అందబోయేటటువంటి శుభ ఫలితాల యొక్క పూర్తి స్వరూపం మీకు అర్థమవుతుంది. మీలో ఒక సానుకూల దృక్పథం, ఒక నూతనమైన శక్తి ప్రవహించాలంటే ఈ మాటలు వినడం చాలా అవసరం. అలాగే ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా భగవంతునిపై పూర్తి విశ్వాసంతో, భక్తి శ్రద్ధలతో మీ ఇష్టదైవాన్ని మనసులో తలచుకోండి. ముఖ్యంగా ఆ శ్రీరామచంద్రుని యొక్క కరుణాకటాక్షాలు మనందరిపై ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామని మనస్ఫూర్తిగా కామెంట్ చేయండి. ఆ స్వామి నామస్మరణ మనకు కొండంత అండగా నిలుస్తుంది, మన సంకల్పాలకు బలాన్ని చేకూరుస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా సింహరాశివారి జీవితంలోకి ప్రవేశించి రాబోయే ఆ అద్భుతమైన రోజులు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారి యొక్క వ్యక్తిగత జీవితాన్ని, వారి స్వభావాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే వీరు పుట్టుకతోనే కష్టపడే తత్వాన్ని, అలుపెరగని పోరాట పటిమను కలిగి ఉంటారు. వీరు కేవలం కష్టజీవులు మాత్రమే కాదు, తాము చేసే ప్రతి పనిలోనూ తమదైన ముద్ర వేయాలని, ఒక ప్రత్యేకతను చాటుకోవాలని తపించేటటువంటి ఆత్మవిశ్వాసం కలిగిన వ్యక్తులు. రాశిచక్రంలో 5వ స్థానంలో ఉండే ఈ సింహరాశికి అధిపతి సాక్షాత్తు గ్రహాలకే రారాజు అయినటువంటి సూర్య భగవానుడు. ఆ రవి యొక్క తేజస్సు, శక్తి, అధికారం వీరిలో ప్రస్ఫుటముగా కనిపిస్తూ ఉంటాయి. ఆ సూర్య భగవానుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం ఈ సింహరాశి జాతకుల మీద ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ దైవికమైన ఆశీర్వాదం కారణంగా జీవితంలో ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా, ఎన్ని కష్టనష్టాలు చుట్టుముట్టినా చివరికి విజయం వీరినే వరిస్తుంది. అదృష్టం అనేది వీరికి వెన్నంటి ఉండే ఒక నీడ లాంటిది. కొన్నిసార్లు తాము అదృష్టవంతులమని వీరికి తెలియకపోవచ్చు. కాని వీరి జీవితంలో జరిగిన అనేక సంఘటనలను వెనక్కి తిరిగి చూసుకుంటే ఏదో ఒక అదృశ్య శక్తి తమను కాపాడుతూ వచ్చిందని, ప్రమాదాల నుండి గటెక్కించిందని వీరు ఖచ్చితంగా గుర్తిస్తారు. వీరి రూపం గురించి చెప్పాలంటే చూడటానికి చాలా ఆకర్షణీయంగా, ఒక రాజసంతో కూడిన అందంతో వెలిగిపోతూ ఉంటారు. వీరి ముఖంలో మాటలతో వర్ణించలేని ఒక దివ్యమైన తేజస్సు, ఒక వర్చస్సు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. స్త్రీలకైతే ఒక లక్ష్మీ కళ వీరి ముఖంలో తాండవిస్తూ ఉంటుంది. అందుకే వీరిని చూసినవారు ఎవరైనా సరే ఇటే ఆకర్షితులవుతారు. ముఖ్యంగా వీరి కళ్ళు చాలా శక్తివంతమైనవి, సూటిగా, స్పష్టంగా, లోతుగా ఉంటాయి. వారి కళ్లలోకి చూసి మాట్లాడాలంటే అవతలి వారికి కాస్త బెరుకు పుడుతుంది. అంతటి శక్తి వారి చూపులో ఉంటుంది. అయితే జాతకరీత్యా వీరికి కష్టాలు కూడా అదే స్థాయిలో చాలా బలంగా వస్తూ ఉంటాయి. చిన్న చిన్న సమస్యలు కాదు, వీరిని మానసికంగా, శారీరకంగా కుంగదీసేటువంటి తీవ్రమైన కష్టాలే ఎదురవుతూ ఉంటాయి. కాని గొప్ప విషయమేంటంటే ఆ సూర్య భగవానుడి యొక్క అండదండలు, ఆయన అనుగ్రహం పుష్కలంగా ఉండటం వలన ఎంతటి పెద్ద కష్టం వచ్చినా అది వీరిని తాకినట్లే తాకి వెళ్లిపోతుంది తప్ప వీరిని పూర్తిగా నాశనం చేయలేదు. ఆ కష్టాలనే నిచ్చెనలుగా మార్చుకుని పైకి ఎగబాకేటటువంటి అద్భుతమైన శక్తి వీరికి ఆ సూర్యుడు ప్రసాదించాడు. ఈ సింహరాశి జాతకులు వారి జీవితంలో బాల్యం నుండే ఎన్నో ఎత్తుపల్లాలను చూసి ఉంటారు. పడి లేవడం, మళ్లీ పడినా అంతకంటే బలంగా పైకి లేవడం అనేది వీరికి చిన్నప్పటి నుండే అలవడిన విద్య. జీవితంలో ఎదురైన అనుభవాలు, మనుషులు పరిచయం చేసిన మోసాలు, వారు నేర్పినటువంటి కఠినమైన పాఠాలు, ఇవన్నీ వీరిని ఒక వజ్రంలా తీర్చిదిద్దాయి. ఆ అనుభవాల సారాన్ని స్వీకరించి వాటిని గుణపాఠాలుగా మార్చుకుని అచంచలమైన పట్టుదలతో ముందుకు సాగి తాము అనుకున్న లక్ష్యాలను సాధించి ఒక ఉన్నతమైన స్థితికి చేరుకుంటారు. ఒకప్పుడు వీరిని చూసి వీడికేం తెలుసు, వీళ్ల బతుకు ఇంతే అని హేళన చేసిన వారే వీరి ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోయేలా చేస్తారు. అసలు ఏమీ లేని స్థాయి నుండి అంచెలంచెలుగా ఎదిగి సమాజంలో ఒక గౌరవప్రదమైన స్థానాన్ని సంపాదించుకుంటారు. అరే, వీడు నిన్న మొన్నటి వరకు ఏమీ లేనివాడు కదా, ఇంత ఎలా సంపాదించాడు, ఏం వ్యాపారం చేశాడు, అసలు వీడికి ఇంత అదృష్టం ఎలా పట్టింది, ఇంత తెలివితేటలు ఎక్కడివి అని చుట్టూ ఉన్న జనం ముక్కుమీద వేలేసుకునేటంతగా వీరి సంపాదన, వీరి కీర్తి ప్రతిష్టలు నలుదిశలా వ్యాపిస్తాయి. అన్ని విషయాల్లోనూ వీరికి కాలం కలిసివచ్చి ఒక అద్భుతమైన దశలోకి ప్రవేశిస్తారు. జీవితంలో ఏ దశలో అయితే వీరు తీవ్రమైన అవమానాలకు, నిందలకు గురయ్యారో, ఎవరైతే వీరిని చిన్నచూపు చూసి వీరి శక్తి సామర్థ్యాలను శంకించారో, అదే వ్యక్తులు వీరి ఎదుగుదలను చూసి, వీరి పట్టుదలను, వీరి విజయాలను గుర్తించి తిరిగి వీరి దగ్గరికే సహాయం కోసం వస్తారు. వీరి అండకోసం, వీరి సహకారం కోసం, వీరి నుండి ఒక మంచి మాట కోసం ఎదురుచూసే పరిస్థితులు ఏర్పడతాయి. ఇది విధి ఆడే వింత నాటకం. అప్పుడు వారు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని పొగడటం, మీ గొప్పతనాన్ని కీర్తించడం, పాతవన్నీ మర్చిపోదాం అనడం వంటివి చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని కష్టకాలంలో అవమానించి ఇప్పుడు మీ అవసరం కోసం వచ్చిన వారిని చూసి వెంటనే కరిగిపోవద్దు. వారు దగ్గరకు వచ్చారు కదా అని చెప్పేసి వారిని గుండెలకు హత్తుకుని అక్కున చేర్చుకునే పొరపాటు చేయకండి. అలాంటి వారిని ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలోనే ఉంచండి. వారి అవసరానికి వాడుకుని వదిలేసే వారిని మీ జీవితం నుండి పూర్తిగా పక్కన పెట్టేయండి. చిన్న వయస్సులో అనుభవం లేక, మనుషుల నిజ స్వరూపాలు తెలియక ప్రతి ఒక్కరినీ గుడ్డిగా నమ్మి ఉండవచ్చు. నా వాళ్లు నన్ను మోసం చేయరు అనే అమాయకత్వంతో ఎంతో మందికి మీ జీవితంలోకి ప్రవేశం కల్పించి ఉంటారు. ఆ నమ్మకం వల్లే మీరు లెక్కలేనన్ని సమస్యలను ఎదుర్కొన్నారు. ఆర్థికంగా, మానసికంగా ఎంతో నష్టపోయారు. కాని ఇప్పుడు మీరు పరిణతి చెందారు, అనుభవంతో రాటుదేలారు. కాబట్టి పొరపాటున కూడా గతంలో చేసిన తప్పులను పునరావృతం చేయకండి. లోకంలో ఒక సామెత ఉంది, చిన్న చెట్టుకు చిన్నగాలి. దాని అర్థం ప్రతి ఒక్కరి జీవితంలో వారి వారి స్థాయికి తగ్గ కష్టాలు ఉంటూనే ఉంటాయి. అయితే ఆ కష్టాలు వచ్చినప్పుడు మనం ఎవరితో పంచుకుంటున్నాం అనేది చాలా ముఖ్యం. మన చుట్టూ ఉన్న స్నేహితులు, బంధువులు మనతో చాలా బాగా మాట్లాడుతున్నారని, ఎంతో నమ్మకంగా ఉన్నారని భ్రమపడి మన జీవితంలోని ప్రతి రహస్యాన్ని వారితో పంచుకుంటూ ఉంటాం. చెప్పకూడని విషయాలను కూడా వారితో చెప్పేస్తూ ఉంటాం. ఇది మనం చేసే అతిపెద్ద పొరపాటు.
ఎందుకంటే ఈ రోజు మీతో మంచిగా ఉన్న వ్యక్తి రేపటి వరకు అలాగే ఉంటాడని ఎటువంటి గ్యారెంటీ లేదు. క్షణక్షణానికి మనుషుల మనస్సులు, వారి బుద్ధులు మారిపోతూ ఉంటాయి. ఈ రోజు మీ మధ్య ఉన్న స్నేహం రేపు ఏదో ఒక చిన్న కారణం వల్ల శత్రుత్వంగా మారవచ్చు. ఏదో ఒక మూడో వ్యక్తి మీ మధ్య చిచ్చుపెట్టవచ్చు. దానివల్ల మీరు నిందల పాలు కావచ్చు. అప్పుడు మీరు వారితో పంచుకున్న మీ బలహీనతలు, మీ రహస్యాలే మీకు వ్యతిరేకంగా ఆయుధాలుగా మారతాయి. వాటి వల్లే మీరు తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. మన వ్యక్తిగత విషయాలను ఇతరులతో పంచుకోవడమంటే మన జుట్టును మనమే తీసుకెళ్లి వారి చేతిలో పెట్టినట్లే. వారు ఎప్పుడు కావాలంటే అప్పుడు దాన్ని పట్టుకుని మనల్ని కిందకి లాగగలరు. కాబట్టి దయచేసి ఎప్పుడు కూడా మీ బలహీనతలను, మీ కుటుంబ రహస్యాలను బయటి వ్యక్తులతో పంచుకోవద్దు. మీకు ఏదైనా చెప్పుకోవాలనిపిస్తే మీ భార్య లేదా భర్తతో పంచుకోండి, మీ తల్లిదండ్రులతో చెప్పుకోండి. ఎందుకంటే మనం బాగుపడుతుంటే, మనం ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వారిలో ముందు వరుసలో ఉండేది మనకు అత్యంత దగ్గరివాళ్లే. నేను అందరూ అలానే ఉంటారని అనడం లేదు, కానీ చాలా సందర్భాల్లో, చాలా కుటుంబాల్లో ఇదే జరుగుతోంది. అక్కాచెల్లెళ్లు అన్యోన్యంగా ఆనందంగా ఉంటే చూసి తట్టుకోలేని వాళ్లు ఉన్నారు. అన్నదమ్ములు కలిసి వ్యాపారం చేసి బాగుపడుతుంటే చూసి వారి మధ్య ఏదో ఒక విధంగా గొడవలు పెట్టి విడదీయాలని చూసేవాళ్లు ఎంతో మంది ఉన్నారు. స్నేహితుల్లో, బంధువుల్లో కూడా ఇలాంటి స్వార్థపరులు, కుళ్ళు మనస్తత్వమున్నవారు ఎక్కువయ్యారు. కాబట్టి ప్రతి అడుగులోనూ జాగ్రత్త అనేది తప్పనిసరి. ఇక సింహరాశివారి విషయానికి వస్తే వీరికి ఊహ తెలిసినప్పటి నుండి కూడా ఏదో ఒక రూపంలో కష్టాలు, బాధ్యతలు వీరిని వెన్నాడుతూనే ఉన్నాయి. చాలా చిన్న వయస్సులోనే కుటుంబం యొక్క బరువు బాధ్యతలన్నీ వీరి భుజాల మీద పడి ఉంటాయి. ఇంటి పెద్ద దిక్కుగా మారి తమ వయస్సుకు మించిన బాధ్యతలను మోయాల్సి రావడం, కుటుంబ భారాన్ని ఎప్పుడూ నెత్తిన పెట్టుకుని తిరగడం వంటివి వీరి జీవితంలో సర్వసాధారణం. వీటన్నిటి వల్ల వీరిలో తెలియని ఒక బాధ, ఒక నిరాశ, ఒక మానసిక అలసట పేరుకుపోయి ఉంటాయి. ఈ బాధలను, ఈ బలహీనతలను వీరు ఎవరితోనూ పంచుకోలేరు. పైకి గంభీరంగా, ధైర్యంగా కనిపిస్తున్నా లోలోపల వీరు అనుభవించే వేదన వర్ణనాతీతం. తమ బాధ్యతల నుండి ఎప్పుడు కూడా పక్కకు తప్పుకోరు. తమ కష్టాలను ఎవరి ముందు ప్రదర్శించరు. ప్రతి కష్టాన్ని తమ గుండెల్లోనే దాచుకుని, దాన్ని దిగమింగుకుని ముందుకు సాగిపోతూ ఉంటారు. ఈ క్రమంలో వీరు ఎదుర్కొన్న కష్టాలే వీరికి పెద్ద పాఠాలుగా మారాయి. ఆ పాఠాల నుండి నేర్చుకున్న అనుభవంతోనే ఇప్పటివరకు అన్ని రకాల సమస్యలను ఎదుర్కొంటూ రాగలిగారు. వ్యక్తిగతంగా చూస్తే సింహరాశివారు చాలా మంచి మనసున్నవారు. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అని కోరుకునే విశాల హృదయం వీరిది. ఎదుటివారికి ఏదైనా కష్టం వచ్చిందని తెలిస్తే చాలు, వీరి హృదయం ద్రవించిపోతుంది. అయ్యో పాపం, వారికే ఈ కష్టం రావాలా అని బాధపడిపోతారు. ఆ కష్టాన్ని వారి నుండి ఎలా దూరం చేయాలా అని ఆలోచిస్తారు. తమ వంతుగా మాట సహాయం చేయడానికి గాని, ఆర్థికంగా సహాయం చేయడానికి గాని వెనుకాడరు. వీరిలో జాలి, దయ, కరుణ అనే గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే ఎవరైనా సలహా కోసం వీరి దగ్గరికి వస్తే తమకు తెలిసినంతలో వారికి మంచి మార్గాన్ని చూపించడానికి ప్రయత్నిస్తారు. ఈ విషయంలో వీరు ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటారు. అయితే ఇంతటి మంచి మనసున్న వీరు తమ సొంత కుటుంబ సభ్యుల చేతిలోనే ఎక్కువగా మోసపోయి ఉంటారు. ముఖ్యంగా నా వాళ్లు అని వీరు ఎవరినైతే గుడ్డిగా నమ్ముతారో వారి వీరి చుట్టూ చేరి వీరిని తమ అవసరాలకు ఒక వస్తువులా వాడుకుంటారు. వారి అవసరాలు తీరిపోయేంత వరకు వీరిని పొగడ్తలతో ముంచెత్తుతారు. వారి పనులు పూర్తయిన తర్వాత వీరితో ఇక అవసరం లేదనిపించినప్పుడు వీరిని నిర్దాక్షిణ్యంగా పక్కన పెట్టేస్తారు, దూరంగా నెట్టివేస్తారు. మళ్లీ వారికి ఏదైనా అవసరం వస్తే ఏమాత్రం సిగ్గులేకుండా తిరిగి వీరి దగ్గరికే వస్తారు. మళ్లీ అదే నాటకం, అదే ప్రేమ, అదే పొగడ్తలు. వారి అవసరం తీర్చుకుని మళ్లీ వీరిని ఒంటరిని చేసి వెళ్లిపోతారు. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్ కరెక్ట్ అని చెప్పి మీకు అనిపిస్తే 100% కరెక్ట్ అని చెప్పి కామెంట్ చేయండి. ఇటువంటి చేదు అనుభవాలు వీరి జీవితంలో కోకొల్లలు. ఈ సంఘటనలు వీరిని మానసికంగా ఎంతగానో గాయపరిచాయి. మీ జీవితంలో మీరు అనుభవించిన కష్టాలు, నష్టాలు అన్నీ ఇన్ని కావు. ఇప్పటికీ కూడా మీరు జీవితం నుండి కొత్త కొత్త పాఠాలను నేర్చుకుంటూనే ఉన్నారు. చిన్నప్పటి నుండి మన అనుకున్న వాళ్లు అని చెప్పుకునేవారే మనల్ని ఎలా వెన్నుపోటు పొడుస్తున్నారు, తమ అవసరాల కోసం మనల్ని ఏ విధంగా వాడుకుంటున్నారు, మనల్ని ఎన్ని రకాలుగా మోసం చేయాలని ప్రయత్నిస్తున్నారో కళ్లారా చూశారు. ఒకరి తర్వాత ఒకరు ఇలా ఎంతో మంది యొక్క నిజ స్వరూపాలను చూసి మీకు మనుషుల మీద, బంధాల మీద ఒక రకమైన విరక్తి, విసుగు ఏర్పడ్డాయి. వీటన్నిటినీ అనుభవాలుగా స్వీకరించి మీరు ముందుకు సాగుతున్నప్పటికీ కొన్ని సందర్భాల్లో మీలోని మొహమాటం మిమ్మల్ని వెనక్కి లాగుతూ ఉంటుంది. మిమ్మల్ని మోసం చేసిన వారితోనే మళ్లీ మాట్లాడాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. వారి నుండి మీకు ఏదైనా సహాయం అవసరమైనప్పుడు బయటివారిని అడిగితే చేస్తారో లేదో అనే సంశయంతో మన వాళ్లే కదా, కష్టపెట్టినా పర్వాలేదులే అని సర్దుకుపోయి మళ్లీ వారి దగ్గరికే వెళ్లి మీ సమస్యను చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ మొహమాటమే మీ బలహీనత. మన అనుకున్న వాళ్లే వీరిని చావు దెబ్బలు కొడుతున్నా ఆ విషయాన్ని పూర్తిగా గ్రహించి వారిని దూరం పెట్టలేని ఒక నిస్సహాయ స్థితిలో కొన్నిసార్లు ఉండిపోతారు. జీవితంలో కొన్ని విషయాల్లో వీరు అత్యంత తెలివిగా, చాకచక్యంగా వ్యవహరిస్తారు. కానీ మరికొన్ని విషయాల్లో, ముఖ్యంగా బంధాల విషయంలో, నా చుట్టూ ఉన్న వాళ్లందరూ మంచివాళ్లే, నన్ను అర్థం చేసుకుంటారు అనే ఒక అమాయకపు నమ్మకంతో ఉంటారు. సరిగా ఇదే అదనుగా తీసుకుని వారిని అత్యంత దారుణంగా మోసం చేస్తూ ఉంటారు. అయితే గడిచిన కాలంలో ఎదురైన అనుభవాల వల్ల ఎటువంటి వ్యక్తులతో ఎలా మెలగాలి, ఎవరిని ఎంతవరకు నమ్మాలి, ఎవరితో ఎంత జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలను మీరు ఇప్పుడు బాగా నేర్చుకున్నారు. కాబట్టి మునుపటితో పోలిస్తే ఇప్పుడు మీరు మానసికంగా చాలా దృఢంగా, చాలా మెరుగ్గా తయారయ్యారని నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. మీలోని ఆ అమాయకత్వం స్థానంలో ఇప్పుడు అనుభవం, వివేకం వచ్చి చేరాయి. అలా అని చెప్పి సింహరాశివారు తెలివి తక్కువ వారని ఎవరైనా అనుకుంటే అది వారి పిచ్చితనమే అవుతుంది. ఎందుకంటే వీరు చాలా మేధావులు, అద్భుతమైన తెలివితేటలు కలిగినవారు. సమస్య ఎక్కడ వస్తుందంటే వీరు నమ్మిన వారికోసం ప్రాణం ఇవ్వడానికి కూడా వెనుకాడరు. బంధాల మీద, బంధుత్వాల మీద అమితమైన ఆప్యాయతను, అంతులేని ప్రేమను చూపిస్తారు. ముఖ్యంగా నాది, నా వాళ్లు అని అనుకున్న వారికోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎలాంటి త్యాగానికైనా సిద్ధపడతారు. వీరికి ఏదైనా ఒక పనిని అప్పగిస్తే ఆ పని పూర్తయ్యేంత వరకు వీరికి నిద్రపట్టదు. ఆహార నిద్రలు మాని అహర్నిశలు కష్టపడి ఆ పనిని విజయవంతంగా పూర్తి చేసేటటువంటి అంకితభావం, పట్టుదల వీరి సొంతం. ఇక వీరి రూప లావణ్యాల గురించి, అందం గురించి ఎంత చెప్పినా తక్కువే. వీరికి వీరే సాటి. ఒక రకంగా చెప్పాలంటే వీరు తలపెట్టిన పనిని 100కు 100% విజయవంతంగా పూర్తి చేసేంత వరకు విశ్రమించరు. ఆ పనిలో పరిపూర్ణత సాధించాలనే తపన వీరిలో బలంగా ఉంటుంది. అయితే ఈ రాశివారు గత కొంతకాలంగా అనేక రకాలైనటువంటి సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు. మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ వస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే వీరికి ఉన్నన్ని కష్టాలు, వీరికి ఉన్నంత ఓపిక, సహనం ఈ రాశి చక్రంలోని మిగతా 12 రాసుల వారికి బహుశా ఉండి ఉండవేమో అన్నంత తీవ్రమైన పరీక్షలను వీరు ఎదుర్కొన్నారు. ప్రతిరోజు ఒక యుద్ధంలా, ప్రతిక్షణం ఒక పోరాటంలా గడిపిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఇంతటి కష్టాల్లో కూడా వీరి ముఖంలో చిరునవ్వు చెరగకపోవడం వీరికే చెల్లింది. వీరు చాలా ఆకర్షణీయంగా ఉండటం వల్ల ఎవరైనా వీరితో కాసేపు మాట్లాడితే చాలు, అయ్యో సమయం అప్పుడే అయిపోయిందా, ఇంకొంచెం సేపు వీరితో మాట్లాడితే బాగుండు అనిపించేంతగా తమ మాటలతో, ప్రవర్తనతో అవతలి వారిని ఆకట్టుకుంటారు. వీరి వాక్చాతుర్యం, వీరి సంభాషణా నైపుణ్యం అద్భుతంగా ఉంటాయి. వీరితో మాట్లాడే వాళ్లు కూడా మన కష్టాలు, నష్టాలు ఏమైనా ఉంటే వీరితో పంచుకుంటే బాగుంటుంది, వీరు ఏదైనా మంచి సలహా ఇస్తారేమో, వీరి మాటలు మనకు ధైర్యాన్ని ఇస్తాయి అని భావిస్తారు. వీరి సలహాలు, సూచనలు చాలా ఆచరణాత్మకంగా, ప్రయోజనకరంగా ఉంటాయి. అందుకే తమ సమస్యలకు ఒక పరిష్కారం దొరుకుతుందనే ఆశతో చాలామంది మిమ్మల్ని సంప్రదిస్తూ ఉంటారు. మీరు వారి నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేయరు. మీకు స్నేహితుల సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీ స్నేహితులు ఎవరైనా ఆపదలో ఉన్నారని తెలిస్తే వారికి సహాయం చేయడానికి అందరికంటే ముందు మీరే ఉంటారు. మీకున్న ఈ మంచితనానికి, సహాయం చేసే గుణానికి, మానవత్వానికి భగవంతుని అనుగ్రహం కూడా మీకు చాలా బలంగా ఉంటుంది. అందుకే మీరు ఎన్ని కష్టాలు అనుభవించినా, ఎన్నిసార్లు కింద పడినా ఆ భగవంతుడే ఏదో ఒక రూపంలో వచ్చి మిమ్మల్ని తిరిగి పైకి లేపుతూనే ఉంటాడు. మీకు అండగా, దండగా, ఒక శ్రీరామరక్షగా ఆ దైవం ఎల్లప్పుడూ మీ చుట్టూనే ఉంటాడు. మీరు మీ కుటుంబానికి అత్యధిక ప్రాధాన్యతను ఇస్తారు. మీ జీవిత భాగస్వామి, మీ పిల్లల సంతోషం కోసం మీరు ఎంతటి కష్టాన్నైనా భరించడానికి సిద్ధంగా ఉంటారు. వారి భవిష్యత్తును బంగారుమయం చేయాలనే తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. ఇక అసలు విషయానికి వస్తే, ఈ రాబోయే 4 రోజులు మీ జీవితంలో ఒక సువర్ణాధ్యాయాన్ని లిఖించబోతున్నాయి. ఈ 4 రోజులలో మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో అద్భుతమైన పురోగతిని చూడబోతున్నారు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవారు, అంటే టీకొట్లు, కిరాణా దుకాణాలు, చిల్లర వ్యాపారాలు చేసేవారికి కూడా వారి వృత్తిలో ఊహించని లాభాలు రాబోతున్నాయి. ఇదివరకు మీకు అర్ధ రూపాయి లాభం వచ్చే చోట ఇప్పుడు 5 రూపాయల లాభం వచ్చేటటువంటి అద్భుతమైన అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. మీ వ్యాపారానికి, మీ వృత్తికి అన్ని విధాలా సానుకూలమైనటువంటి పరిస్థితులు, అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడబోతోంది. డబ్బు సంపాదించడానికి ఇది మీకు అత్యంత అనుకూలమైన సమయం. కష్టే ఫలి అన్నట్లుగా మీరు ఎంత కష్టపడతారో అంతకు రెట్టింపు ప్రతిఫలాన్ని మీరు ఖచ్చితంగా పొంది తీరుతారు. మీ శ్రమకు తగిన గుర్తింపు, గౌరవం, ఆర్థిక లాభం లభించబోతున్నాయి. ఇక కుటుంబ పరమైన విషయానికి వస్తే, ఎవరైతే భార్యాభర్తల మధ్య సఖ్యత లేదని, తరచూ గొడవలు అవుతున్నాయని బాధపడుతున్నారో అటువంటి వారికి ఇది చాలా శుభ సమయం. మీ మధ్య ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు, అపార్థాలు అన్నీ తొలగిపోయి మీ ఇద్దరి మధ్య అన్యోన్యత, ప్రేమ తిరిగి చిగురిస్తాయి. మీ బిడ్డల పరంగా కూడా మంచి వార్తలు వింటారు. వారి చదువు, ఆరోగ్యం, ప్రవర్తన అన్నీ మీకు సంతోషాన్ని కలిగిస్తాయి. మీ తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కూడా ఎటువంటి ఆందోళన అవసరం లేదు. వారు ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటారు. వారి ఆశీస్సులు మీకు శ్రీరామరక్షగా నిలుస్తాయి. ఎటువంటి తీవ్రమైన అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించవు. ఒకవేళ ఏవైనా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్నా అవి కూడా త్వరలోనే నయమైపోతాయి. గతంలో భార్యాభర్తల మధ్య ఏవైనా పెద్ద గొడవలు జరిగి మాటలు లేకుండా ఉన్నప్పటికీ అవన్నీ కూడా పూర్తిగా సమసిపోయి మీరిద్దరూ ఎంతో ప్రేమగా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ జీవిస్తారు. మీ దాంపత్య జీవితం తిరిగి కొత్త శోభను సంతరించుకుంటుంది. ఇక ప్రేమికుల విషయానికి వస్తే గతంలో మీ మధ్య ఏదైనా దూరం ఏర్పడినా, మాట్లాడుకోకుండా ఉన్నా ఇప్పుడు ఆ పరిస్థితులు మారబోతున్నాయి. వెళ్లే అనుకూలమైన సమయం ఇది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, సినీ పరిశ్రమలో ఉన్న కళాకారులకు, సాంకేతిక నిపుణులకు ఇది ఒక బంగారు భవిష్యత్తును అందించే సమయం. మీ వ్యాపారాలు, మీ ప్రాజెక్టులు మంచి లాభాల బాటలో పయనిస్తాయి. మీకు అన్ని వైపుల నుండి సానుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. మీకు ప్రతికూలమైన పరిస్థితులు దాదాపుగా కనిపించడం లేదు. ఒకవేళ ఏవైనా చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా మీకున్న దైవానుగ్రహం వల్ల, మీ ఆత్మవిశ్వాసం వల్ల వాటిని సులభంగా అధిగమించగలుగుతారు. ఈ శుభ సమయంలో మీరు కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల మీకు కలిగే శుభ ఫలితాలు రెట్టింపు అవుతాయి. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం మీ ఇంట్లోని పూజా మందిరంలో తప్పనిసరిగా దీపారాధన చేయండి. ఆ దీపపు వెలుగు మీ ఇంట్లోని నకారాత్మక శక్తిని తొలగించి సానుకూల శక్తిని నింపుతుంది. వీలైతే ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి చల్లటి నీటితో స్నానం ఆచరించి ఓం నమశ్శివాయ అనే పంచాక్షరి మహామంత్రాన్ని కనీసం 108 సార్లు జపించుకోండి. ఇది మీ మనసుకు ప్రశాంతతను, మీ ఆత్మకు బలాన్ని ఇస్తుంది. మీకు వీలున్నప్పుడు దగ్గరలోని శివాలయానికి కానీ ఏదైనా దేవాలయానికి కాని వెళ్లి దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. మీరు చేయబోయే ప్రయాణాల వల్ల కూడా మంచి లాభాలను పొందుతారు. ఆరోగ్యపరంగా ఎటువంటి పెద్ద ఇబ్బందులు, చికాకులు ఈ రాశివారికి ఉండవు. వివాహం కోసం ఎదురుచూస్తున్న యువతీ యువకులకు త్వరలోనే మంచి సంబంధం కుదిరి వివాహ భాగ్యం కలిగేటటువంటి అవకాశాలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. మీ ఇంట్లో త్వరలోనే పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. అంతేకాకుండా మీ మీద, మీ కుటుంబం మీద ఉన్నటువంటి దిష్టి దోషాలను, నరదృష్టిని తొలగించుకోవడానికి కొన్ని చిన్న చిన్న ప్రక్రియలు పాటించండి. ప్రతిరోజూ సాయంత్రం కొద్దిగా ఉప్పు, మిరపకాయలతో దిష్టి తీయడం మంచిది. ముఖ్యంగా ఎర్ర నీటితో అంటే కుంకుమ కలిపిన నీటితో దిష్టి తీయడం వల్ల మీపై ఉన్న నరదృష్టి ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. ప్రతి అమావాస్య రోజున ఒక బూడిద గుమ్మడికాయను తీసుకుని దానికి దిష్టి చుక్కలు పెట్టి మీ ఇంటికి, మీ కుటుంబ సభ్యులకు దిష్టి తీసి దాన్ని పగలగొట్టడం వల్ల ఇంటిపై ఉన్న సకల దిష్టి దోషాలు తొలగిపోతాయి. మీరు తప్పకుండా రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్నటువంటి పవిత్రమైన ప్రదేశంలో 12 ఒత్తులతో కూడిన ఒక అఖండ దీపాన్ని వెలిగించండి. ఈ దీపారాధన చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న గ్రహ దోషాలు, ముఖ్యంగా శని దోషాల యొక్క తీవ్రత తగ్గి మీరు అనుకున్న పనులలో ఆటంకాలు తొలగిపోయి అద్భుతమైన విజయాన్ని అందుకుంటారు. మీకున్న దిష్టి దోషాలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు అన్నీ కూడా ఈ పరిహారం వల్ల శాంతిస్తాయి. అలాగే ఒక సోమవారం రోజున పరమశివుడికి రుద్రాభిషేకం చేయించుకునే ప్రయత్నం చేయండి. ఇది మీ మనసుకు అపారమైన శాంతిని, మీ కుటుంబానికి క్షేమాన్ని అందిస్తుంది. అలాగే ఒక మంగళవారం లేదా శనివారం రోజున ఆంజనేయ స్వామివారి ఆలయానికి వెళ్లి మీ పేరు మీద ఒక అర్చన చేయించుకోండి. దీనివల్ల మీకు ఉన్నటువంటి గ్రహదోషాలు నివారించబడతాయి, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, మీలో ధైర్యం, ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతాయి. మరి ఈ విధంగా ఈ రాబోయే 4 రోజులు మీ జీవితంలో చాలా అద్భుతమైన, అఖండమైన యోగాన్ని అందించే రోజులుగా ఉండబోతున్నాయి. ఇక మనం మొదట చెప్పుకున్నట్లు ఒక వ్యక్తి ద్వారా మీ జీవితం ఎలా మారబోతోంది, ఆ వ్యక్తి ద్వారా మీరు పొందబోయే అదృష్టమేంటి, ఆ ఊహించని సంఘటనలు ఎలా జరగబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ 4 రోజులలో ఏ రోజైనా సరే మీకు ఒక కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశముంది. ఈ పరిచయం చాలా సాధారణంగానే మొదలవ్వచ్చు. కానీ ఆ వ్యక్తి మీ జీవితంలో ఒక కీలకమైన పాత్రను పోషించబోతున్నారు. ఆ కొత్త వ్యక్తి ద్వారా మీరు పొందేటటువంటి సలహాలు, వారిచ్చే సూచనలు మీ జీవిత గమనాన్నే మార్చేస్తాయి. మీకు వారికి మధ్య ఏర్పడే ఆ బంధం, అది స్నేహ బంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, లేదా గురుశిష్య బంధం కావచ్చు, అది చాలా బలంగా, శాశ్వతంగా నిలిచిపోతుంది. వారు మీ జీవితంలో ఒక మంచి శ్రేయోభిలాషిగా, ఒక మార్గదర్శిగా మిగిలిపోతారు. ఈ కొత్త వ్యక్తితో పరిచయం మీ జీవితంలో అనూహ్యమైన, సానుకూలమైన మార్పులను తీసుకురావడానికి ఒక బలమైన కారణంగా నిలుస్తుంది. అంతేకాకుండా మీ జీవితంలోకి ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే ఒక వ్యక్తి ప్రవేశించే అవకాశముంది. ఈ ఎస్ అక్షరం పేరు గల వ్యక్తి వలన మీ జీవితంలో చాలా అద్భుతమైన మార్పులు, శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆ వ్యక్తి మీ వ్యాపార భాగస్వామి కావచ్చు, మీ ఉన్నతాధికారి కావచ్చు, లేదా మీ జీవిత భాగస్వామి కావచ్చు. వారితో పంచుకున్న ప్రతి మాట, ప్రతి ఆలోచన మీకు అఖండమైన విజయాన్ని తెచ్చిపెడుతుంది. అదే సమయంలో ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులతో మాత్రం కొంచెం జాగ్రత్తగా మెలగడం మంచిది. నేను అందరూ చెడ్డవారని చెప్పడం లేదు, కానీ ఈ అక్షరం పేరు గల వారి వల్ల కొన్ని చికాకులు, అపార్థాలు ఎదురయ్యే అవకాశముంది. కాబట్టి వారితో వ్యవహరించేటప్పుడు కొంత అప్రమత్తత అవసరం. మనిషికి విలువ ఇచ్చేవాళ్లు కొందరైతే, అదే విలువ ఇచ్చిన వారిని కిందకి లాగాలని చూసే వాళ్లు మరికొందరు ఉంటారు. కాబట్టి ఎవరితో ఎలా ఉండాలో తెలుసుకుని మెలగడం మీ భవిష్యత్తుకు చాలా మంచిది. దయచేసి అడిగిన వాళ్లందరికీ సహాయం చేసేయకండి. మీ మంచి మనస్సును కొందరు తమ స్వార్థానికి వాడుకునే ప్రమాదముంది. సహాయం చేసే ముందు అవతలి వ్యక్తి నిజంగా అవసరంలో ఉన్నారా లేదా అని నిర్ధారించుకోండి. మీ దగ్గర ఉన్నదంతా దానం చేసేయకుండా మీ భవిష్యత్తు కోసం కొంతైనా దాచుకోండి. డబ్బును పొదుపు చేసుకునే అలవాటును పెంపొందించుకోండి. ఈ రోజుల్లో మనం కష్టాల్లో ఉంటే చేయి చాచి అడిగితే రూపాయి ఇచ్చే నాథుడు లేడు. మాట సహాయం చేయడానికి కూడా చాలామంది వెనుకాడే రోజులివి. మనం బాగుపడితే ఎక్కడ చూసి ఏడవాల్సి వస్తుందోనని మంచి సలహా ఇవ్వడానికి కూడా ఇష్టపడని స్వార్థపరులు మన చుట్టూ ఎక్కువయ్యారు. కాబట్టి మనం కూడా ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఒకవేళ ఎవరైనా నిజంగా తీవ్రమైన అవసరంలో ఉండి మీ సహాయం కోరితే మీ వంతుగా మీకు తోచినంత సహాయం చేయండి, అందులో తప్పులేదు. కాని కొందరు ఉంటారు, కేవలం మనకి వస్తుంటారు, మన వ్యాపార రహస్యాలు తెలుసుకోవాలని, మనం ఎలా అభివృద్ధిలోకి వస్తున్నామో గమనించాలని, మనల్ని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలని చూస్తుంటారు. అటువంటి వ్యక్తుల పట్ల ఒక కన్ను వేసి ఉంచండి. వారు మీ దగ్గరికి ఎందుకు వచ్చారు, వారి ఉద్దేశమేంటి, వారు ఏం మాట్లాడాలని ప్రయత్నిస్తున్నారు అనే విషయాలను గమనిస్తూ వారితో చాలా జాగ్రత్తగా, తెలివిగా మాట్లాడండి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మీరు చేసే పనులలో ఎటువంటి ఆటంకాలు లేకుండా సాఫీగా ముందుకు సాగిపోతారు. బయటికి వెళ్లేటప్పుడు కూడా జాగ్రత్తగా వాహనాలను నెమ్మదిగా నడపండి. ఏ పని మొదలుపెట్టే ముందైనా మీ తల్లిదండ్రుల, పెద్దల ఆశీర్వాదం తీసుకోండి. మీ జీవిత భాగస్వామి యొక్క సలహాలను, సూచనలను గౌరవించండి. వారి అభిప్రాయాలను తీసుకోవడం వల్ల మీకు ఎంతో మేలు జరుగుతుంది. ఇంట్లో సౌఖ్యం, బయట గౌరవం, పేరు ప్రతిష్టలు అన్నీ కూడా మీకు లభించబోతున్నాయి. ఈ 4 రోజుల్లో మీరు ఒక అద్భుతమైన, ప్రశాంతమైన జీవితాన్ని అనుభవించబోతున్నారు. మరి తెలుసుకున్నారు కదండి, సింహరాశివారు ఈ రాబోయే 4 రోజుల్లో ఎదుర్కోబోయే పరిణామాలు, వినబోయే శుభవార్తలు.
పాటించవలసిన చిన్నపాటి పరిహారాలు, ఏ దైవాన్ని ఆరాధించాలి అనే ప్రతి ఒక్క విషయాన్ని ఈరోజు ఈ కార్యక్రమంలో వివరంగా చెప్పడం జరిగింది. ఈ సమాచారం మీలో ఒక నూతనమైన ఉత్తేజాన్ని, ఒక సానుకూల శక్తిని నింపిందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సింహరాశివారి గురించి, వారికి రాబోయే అదృష్టం గురించి వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీలో ఒక పాజిటివ్ శక్తిని నింపినట్లయితే దయచేసి